కీర్తనాద్యారంభము అని చెప్పారు. అంటే స్తోత్రాలతో, కీర్తనలతో మీ రోజుని ప్రారంభించండి స్నానం అవ్వగానే అని చెప్పారు. వెంటనే మనకు ఒక సందేహం వస్తుంది, స్తోత్రాలంటే ఏ దేవుడికి చదవాలంటే ఏదో వినాయక చవితి అయితే వినాయకుడు, మహాశివరాత్రి అయితే పరమేశ్వరుడు, మరి ఉగాది అప్పుడు ఏ దేవుడికి చదవాలి అంటే ఉగాది రోజు అర్చించవలసింది కాలపురుషుడు. సరే, ఇంతకీ ఎలా ఆరాధన చేయాలి? ఆ రోజు పొద్దున్నే మొట్టమొదట వినాయకుడికి పూజ చేసుకోండి, కొత్త సంవత్సరం కాబట్టి. తర్వాత కాలపురుషుడు ఆరాధన చేయడానికి తేలికైన మార్గం పురుష సూక్తం చదవటం. అంటే లేదండి నాకు పురుష సూక్తం రాదు, వేదమంత్రాలు రావు, పర్వాలేదు, విష్ణు సహస్రనామం వచ్చా, అది చదవండి. ఎందుకంటే విష్ణు సహస్రనామం మొత్తం విశ్వమంతా వ్యాపించున్న విరాట్ స్వరూపం గురించి చెప్పారు. అందులో మీరు కొన్ని చూస్తే భూతభవ్య భవత్ ప్రభు, యుగాదికృత్ యుగావర్తో, అలాగే ఋతు సుదర్శన కాలహ, ఈ మంత్రాలన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా కాలపురుషుడి గురించి చెప్పినవి. అంటే విష్ణుమూర్తిని విశ్వవ్యాప్తమైన చైతన్యం కింద చెప్పేది విష్ణు సహస్రనామం. అది చదవండి. అది రాదనుకోండి, చక్కగా రికార్డు పెట్టుకుని ఎంఎస్ సుబ్బులక్ష్మి గారు చదివింది, అది హాయిగా పూజ చేసుకోండి.